రుద్రంగి మండల కేంద్రంలో బుధవారం రోజున పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మేకలు, గొర్రెలకు నట్టల నివారణ మాత్రలు వేయడంతో పాటు వ్యాక్సిన్లు వేసే ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రుద్రంగి మండల కేంద్రంలో బుధవారం రోజున పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గొర్రెలు, మేకలకు నట్టల నివారణ మాత్రలతో పాటు వ్యాక్సిన్లు పంపిణీ చేశారు. మండల కేంద్రంలో పశు వైద్యాధికారి అఖిల ఆధ్వర్యంలో గొర్రెలు, మేకలకు వచ్చే నట్టల నివారణ కోసం ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీపీ గంగం స్వరూప మహేష్తో పాటు జడ్పీటీసీ గట్ల మీనయ్యలు ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా పశు సంరక్షణ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ బక్కయ్యతో పాటు హాజ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు తమ పశువులకు ఖచ్చితంగా నట్టల నివారణ మందులు వేయించాలని, నట్టల నివారణ వల్ల గొర్రెలు, మేకల్లో రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా బరువు కూడా గణనీయంగా పెరిగి వారికి మంచి లాభాలు వస్తాయని ఈ సందర్భంగా రైతులకు సూచించారు. కార్యక్రమంలో పశు వైద్యురాలు శైలజ, మక్సూద్తో పాటు వార్డు సభ్యులు గొల్లెం నర్సింగ్, పూదర్ శ్రీనివాస్, రైతులు హాజరయ్యారు.
వాళ్ళు మీ ఇంటి దగ్గరికే వచ్చి ఎక్కడ మంద ఉంటే అక్కడికి వచ్చి వాళ్ళు కూడా వీటిని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గొర్రెల కాపర్లు అందరూ కూడా దీన్ని తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మరి ప్రతి సంవత్సరం ఈ నట్టల నివారణ మందు అనేది మేకపిల్లలు, గొర్రె పిల్లలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి చేసిన ఎంపీపీ గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని గొర్రె కాపరులు మరి సద్వినియోగం చేసుకోవాలి. దానికి ఇమ్యూనిటీ పవర్ కానీ మరి ఏ ఏదైనా కానీ మనకు మంచిగా ఉంటుంది కాబట్టి తప్పకుండా కూడా ప్రతి ఒక్క గొర్రె పిల్లకు, మేక పిల్లకు ఈ మందు అనేది కంపల్సరీ వేయించుకోవాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.